NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
అత్యంత పవిత్రమైనటువంటి నదులలో తమసా నది అని చెప్పి కూడా ప్రసిద్ధమైనటువంటి నది. ఈ నది యొక్క విశేషత ఏంటంటే వాల్మీకి ఋషులు మనకందరికీ సుప్రసిద్ధమైనటువంటి ఋషి. అఖండమైనటువంటి రామాయణాన్ని ఈరోజు భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలంతా కూడా ఆదర్శంగా తీసుకునే వ్యక్తి ఎవరు అంటే అది శ్రీరామచంద్రుడే. అటువంటి రామచంద్రుడితో కూడుకున్నటువంటి రామాయణాన్ని రచించినటువంటి మహానుభావులు వాల్మీకి ఋషి. వారి యొక్క ఆశ్రమం ఉన్నది ఈ తమసా నదీ తీరంలోనే. ఈ తమసా నదీ తీరం యొక్క విశేషత ఏంటంటే, ఎప్పుడైతే రాముడు 14 ఏళ్ళు వనవాసానికని వెళ్తుంటాడో ఆ సందర్భంలో ఆ అయోధ్యావాసులంతా కూడా రాముడి వెంట వచ్చారట. వస్తే ఎక్కడి వరకు వచ్చారంటే ఈ మైహర్ అనేటువంటి ఒక క్షేత్రం, అక్కడ వరకు కూడా వారు రాముడితో వెంబడించి వస్తే రాముడు వారితో పాటు అక్కడే ఆ రాత్రంతా కూడా వారితో సేద తీరి అక్కడి నుంచి వారికి చెప్తాడు, మీరంతా అయోధ్యకు వెళ్ళండి, నేను వనవాసం ముగించుకొని వస్తానని చెప్పి వారినంతా పంపించి వెళ్ళినటువంటి ప్రసిద్ధమైనటువంటి నదీ తీరము. అంతేకాకుండా అగ్నిజనులకు అంటే అసురమోహనం కొరకు సీతాదేవిని విడిచిపెట్టినటువంటి సందర్భం ఎప్పుడైతే ఒక నలుగురు సురాణక అనేటువంటి దైత్యులను మోహనం చేయడానికి సీతాదేవిని విడిచిపెట్టినట్టు నటించాడు. మనకు సినిమాలలో సీతాదేవిని రాముడు విడిచిపెట్టాడని వస్తుంది, కానీ శాస్త్రాన్ని సరిగ్గా తెలుసుకుంటే కేవలం అగ్నిజన మోహనం కొరకు మాత్రమే సీతాదేవిని విడిచిపెట్టాడు. అటువంటి సందర్భంలో సీతాదేవి నడుచుకుంటూ నడుచుకుంటూ ఎక్కడి వరకు వచ్చిందంటే తమసా నది వరకు వచ్చిందంట. అక్కడ ఎక్కడ ఉండాలో తెలియకపోతే అప్పుడు వాల్మీకి ఋషి ఈ సీతాదేవిని తన ఆశ్రమంలో ఉంచుకొని ఒక కూతురులాగా తనను పోషిస్తూ ఉండేవాడు. అదే నదీ తీరంలో లవకుశులు కూడా జన్మించడం జరిగింది. అటువంటి పుణ్య ప్రసిద్ధమైనటువంటి నదీ తీరము తమసా నది. కాబట్టి ఆ తమసా నదిలో స్నానం చేయడం వల్ల కూడా రాముని యొక్క ఆదర్శ గుణాలు కూడా మనకు అలవరుచుకోవచ్చు అని చెప్పి ప్రసిద్ధమైనటువంటి చరిత్ర కలిగినటువంటి నది. కాబట్టి భక్తులు ప్రయాగకు వెళ్ళే సందర్భంలో తమసా నదిలో కూడా స్నానం ఆచరిస్తే ఆ పుణ్యం అనేటువంటిది అద్వితీయమైనటువంటిది, చెప్పలేనటువంటి పుణ్యాన్ని మూటగట్టుకుంటారని చెప్తూ జై శ్రీరామ్, శ్రీకృష్ణ.